నేను త్రీ కప్స్ బాస్మతి రైస్ తీసుకున్నానండి. దీనికి ఒక పావు కప్పు అంటే హ్యాండ్ఫుల్ తూర్ దాల్ లేదంటే మసూర్ దాల్ కానీ వేసుకోండి, కందిపప్పు. ఇప్పుడు ఆ త్రీ కప్స్కి రెండు పచ్చిమిరపకాయలు, రెండు చిన్న ఉల్లిపాయలు, ఒక సిక్స్ టమాటా తీసుకోండి. ఇప్పుడు one pot రసం రైస్కి ఆయిల్ వేసి దాంట్లో కరివేపాకు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, ఆయిల్లో curry leaf, cumin, mustard and red chilli వేసిన తర్వాత ఇప్పుడు మనం చిల్లీస్, ఆనియన్ అండ్ టమాటా, ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిరపకాయ కూడా యాడ్ చేయండి. కొంచెం జింజర్ గార్లిక్ పేస్ట్ అండ్ ఉప్పు, సాల్ట్, టర్మరిక్, పసుపు, చిల్లీ పౌడర్, కారం, హింగ్. ఇది ఆప్షనల్ అండి, ఇంగవ మీకు నచ్చకపోతే తీసేయండి. ఇప్పుడు రసం పొడి అండి. రసం పొడి మీ దగ్గర ఏది ఉంటే అది వేసుకోండి. ఏది లేదనుకుంటే ధనియాలు, మిరియాలు, ఎండుమిరపకాయలు, కందిపప్పు, జీలకర్ర అన్నీ పచ్చివే వేసి గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు కొంచెం వేగిన తర్వాత కొంచెం వేగనిద్దాము. చింతపండు కావాలంటే చింతపండు, లేదు చింతపండు పడిన వాళ్ళు మ్యాంగో పౌడర్ వేసుకోవచ్చు, నిమ్మకాయ జ్యూస్ కూడా వేసుకోవచ్చు. మేము ఇప్పుడు రెండు రకాలుగా చేస్తున్నాము. ఒక దాంట్లో నిమ్మకాయ వేస్తాం, మళ్ళీ తర్వాత చింతపండు యాడ్ చేస్తాను. ముందు మనం కడిగి పెట్టుకున్న బియ్యము, కందిపప్పు కూడా యాడ్ చేసేసేయండి. ఒక టూ మినిట్స్ వేగనిద్దాం, ఎందుకంటే ఆ మసాలా అంతా దానికి పట్టిన తర్వాత ఇప్పుడు మేము డిసై డివైడ్ చేస్తున్నాము. ఇప్పుడు ఏంటంటే ఈ రైస్కి ఒక కప్పుకి ఐదు నుంచి ఆరు కప్పులు వాటర్, వన్ కప్ ఆఫ్ రైస్కి five to six glasses of water. బాగా ఒదిగిస్తుంది రైస్ మనకి. కుక్కర్ పెట్టి మీరు ఫైవ్ టు సిక్స్ విజిల్స్ తెచ్చుకోండి. For rasam powder, coriander powder, coriander, cumin, black pepper, red chilli and toor dal. Just grind it. Yummy yummy one pot rasam rice ready అయింది చూసారా. ఇప్పుడు సూపర్ ట్రెండ్ నడుస్తుంది ఇది. ఇప్పుడు మీకు కావాలనుకుంటే చింతపండు యాడ్ చేసుకోండి, తినని వాళ్ళు తీసి ఇగ్నోర్ చేసి. నేను త్రీ.